అయితే సంపూర్ణ ఆరోగ్యము ఎట్లా అవుతుందంటే ఫిజికల్ హెల్త్ ఒకటి అంట, మెంటల్ హెల్త్ ఒకటి అంట, ఎమోషనల్ హెల్త్ ఒకటి అంట. ఈ మూడు కలిస్తేనే హోలిస్టిక్ హెల్త్ అన్నమాట, సంపూర్ణమైన ఆరోగ్యం అని చెప్పారు. మళ్ళీ ఏ వ్యక్తి కూడా ఏదైనా చిన్న అనారోగ్యం, ఏదో ఒక అనారోగ్యంతో ఉంటాడు. ఎంత మంచి ఆరోగ్యవంతుడైనా ఏదో ఒక అనారోగ్యంతో ఉంటాడు. అయితే ఈ అనారోగ్యాలు దేనికి వస్తున్నాయి అంటే సార్ ఏమేమి చెప్పారంటే, పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపేణ పీడితే. పత్రిసారి కూడా చెప్తారు కదా, పాపాలే రోగాలు పుణ్యాలే భోగాలని. అయితే పూర్వజన్మలో మనము ఎవరికి ఎలాంటి బాధను కలిగించినామో అలాంటి బాధ మన శరీరంలో వస్తుందన్నమాట. ఒక జబ్బు వచ్చిందంటే దానిని గురించిన లెసన్ నేర్చుకోవాలి. ఒక జబ్బు వచ్చిందనుకో, కాలు నొప్పి, చేయి నొచ్చు, ఇది ఎందుకు వచ్చింది, ఇది ఏంటిది. ఇప్పుడు ధ్యానంలో ఉన్నాం మనం. ధ్యానంలో లేని వాళ్ళు తెలుసుకోరమ్మా. డాక్టర్ దగ్గరికి వెళ్తారు, తగ్గుతే తగ్గుతుంది, ఒకవేళ తగ్గకపోతే వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఒకవేళ తగ్గితే మాత్రము అది మళ్ళీ వేరే రూపం మార్చుకొని వస్తుందంట. ఎందుకంటే అతను ఆమె లెసన్ నేర్చుకోలేదు కదా. లెసన్ నేర్చుకోవాలట మనం. అంటే ఇప్పుడు ఎన్నో నేర్చుకుంటున్నాం కదా, వాటిని ఉపయోగించాలి. ముఖ్యంగా ధ్యానం, మెడిటేషన్. మనకు అవన్నీ ఛానల్స్ ఆ పద్ధతులు తెలియకపోతే ధ్యానంలో కూర్చొని సంకల్పం చెప్పుకుంటే పోతుంది. అయితే మనం ఎవరికి ఎలాంటి బాధ పెట్టాం, ఇప్పుడు ఆ జబ్బు వచ్చిందంటే మనం దాన్ని రూట్ లెవెల్లో పరిష్కారం చేసుకోవాలని చెప్పారు సార్. ఎందుకంటే ఇప్పుడు ఒక చెట్టు ఉంది, చెట్టుకు జ అనారోగ్యం ఏదో వస్తుంది కదా. అయితే అది ఒక చోట ఉంటే, ఒకవేళ రూట్లో ఉంటది అనుకో, మనం ఏం చేస్తాం, కొమ్మలకో దానికో స్ప్రేనో ఏదో తీసి తొంచి వేసడమో ఏదో చేస్తుంటాం. అయితే మన ఉమా సార్ కూడా చెప్తాడు, రూట్ లెవెల్లో తీసేయాలి, కేవలం ముండ్లు ముండ్లు పైనే తీసేస్తే అది మళ్ళీ వస్తుందని. మొత్తం ఆ విధంగా పరిష్కరించుకోవాలట. అంటే మనం ఇప్పుడు ధ్యానంలో ఉన్నాం కాబట్టి ధ్యానం పద్ధతిలో లాగా చేసుకోవాలి. మళ్ళీ గత జన్మలో చేసుకున్న చెడు కర్మలే ఈ జన్మలోని పాపాలు, ఈ జన్మలోని అనారోగ్యాలు. ఆత్మజ్ఞానం ఎప్పుడైతే వస్తుందో, ఆత్మజ్ఞానం ఎప్పుడైతే వస్తుందో జ్ఞానాగ్ని కర్మ దగ్ధానం. అప్పుడు మన కర్మ దగ్ధమవుతుంది. ఎందుకు అక్కడ వాళ్ళకెందుకు మనకెందుకు, మనం ధ్యానం చేస్తున్నాం, అల్ దానికి కారణం ఏందో తెలుసుకుంటున్నాం, దాని నుంచి లెసన్ నేర్చుకుంటున్నాం. అప్పుడు కర్మ దగ్ధం కాకపోతే ఏమవుతుంది? దగ్ధమవుతుంది. సంపూర్ణ ఆరోగ్యం కావాలంటే జ్ఞానం మినహా ఏమి లేదు, ఏ మార్గం లేదు. జ్ఞానం అంటే ఏంది? ఆత్మజ్ఞానం. మామూలు నాలెడ్జ్ అది కాదు. ఏ జ్ఞానం కావాలి? ఆత్మజ్ఞానం కావాలి. మళ్ళీ ఇంతవరకు జ్ఞానము, ఆత్మజ్ఞానం, మెడిటేషన్ గురించి. రెండోది ప్రాణశక్తి. మా ప్రాణశక్తి ఈ మాంసపిండాల్ని మంత్రపిండం చేసుకోవాలి. శక్తి తరంగాలతో మన శరీరంలో అణువణువు తయారై ఉంటదంట. మన శరీరంలో మన ఆత్మ ద్వారా, మన మనలో ఉన్న ఆత్మ ద్వారా ఈ శరీరం కాపాడబడుతుంది, అంతే కదా. ఆత్మ బయటికి పోతే మనం శవమే. మన శరీరంలో ప్రతి సెల్లు వింటది, జీవం ఉంటది కదా. అయితే ఆత్మహత్య అంటే నా చావుకు నేనే కారణం ఎలా అయితా అంటే మానసికంగానో, నువ్వు ఉద్యోగపరంగా ఉద్వేగం ఎమోషనల్గానో మెంటల్గానో ఏదో బాధకు గురై చేసుకుంటున్నారు చాలామంది కదా. అది కారణం మనమే అన్నట్టే కదా. మన ప్రభావం ఏమీ లేకుండా చనిపోతే అది సహజ మరణం. మన ప్రభావం ఏం లేదు, మెంటల్గా లేదు, ఫిజికల్గా లేదు, ఎమోషనల్గా లేదు, బాగుంది, అప్పుడు మరణం వస్తుంది, సహజ మరణం. అంటే మనకు అంతనే నిర్ణయించుకొని వచ్చాము, అంతనే అని జబ్బులు లేకుండా చనిపోతాం. మనము చనిపోవడానికి కారణం ఇంకా ఏం కారణాలంటే నెగటివ్ మాటలు. నెగటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటాం మనం, నెగటివ్ ఆలోచనలు చేస్తుంటాం, పాజిటివ్ చెయ్యం. మన మైండ్ సరిగా లేకపోతే అన్ని నెగటివ్ ఆలోచనలే చేసుకుంటాం. వినాశకరమైన నమ్మక వ్యవస్థ, అన్ని మూఢనమ్మకాల, శరీరం మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఇన్నున్న తర్వాత డ్యామేజ్ కాదా? ఆత్మ అక్కడ ఉండలేదు. అప్పుడు ఆత్మ అంటదంట, ఏం లెసన్ చేయ నేర్చుకుంటలేడు, ఏం లేదు, నేను ఉండనని వెళ్ళిపోతుందట. ఆత్మ బొంగని ఏమవుతుంది? శరీరం ఉంటుందా? పడిపోతుంది.
ఇల్లు మొత్తం కూలిపోవడానికి వచ్చింది. ఏం చేస్తాము? ఆ ఇల్లుని పక్కకు పెట్టో, దాన్ని మొత్తం రీ మళ్ళా కన్స్ట్రక్షన్ చేసుకొను ఉంటాం. మనము నడవలేకపోయినా, వినలేకపోయినా, చూడలేకపోయినా ఇంకా వీడేం నేర్చుకుంటలేరు, ఆమె ఆరో ఆయన ఏం నేర్చుకుంటలేరు అని వెళ్ళిపోతుందంట ఆత్మ. రాంపా గారు, లోబ్సాంగ్ రాంపా గారు శరీరంతోనే వెళ్ళిపోయాడంట. మన బుద్ధ భగవాన్ కూడా పోయాడట, కానీ మనుషులు నమ్మరని ఉట్టి శరీరం అడేస్తాడట, డూప్లికేట్ది. ఆయన కూడా శరీరంతోనే పోతాడట బుగ్గ బుద్ధ భగవానుడు కూడా. అయితే మనం ఎప్పుడు ఏమనుకోవాలంటే, రాసుకుంటే రాసుకోండి అందరూ, నేను ఎల్లప్పుడూ అన్ని రకాల పరిస్థితుల్లో సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాను. నేను ఎల్లప్పుడూ అన్ని రకాల పరిస్థితుల్లో సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాను. నేను ఎల్లప్పుడూ అన్ని రకాల పరిస్థితుల్లో సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాను. ఈ శరీరం ఒక శక్తి క్షేత్రం అంట. ఈ శరీరము ఒక శక్తి శక్తి క్షేత్రం, ఒక టెంపుల్, ఒక దేవాలయం అంట. ఈ టెంపుల్ థాట్ పొల్యూషన్స్ అన్ని తీసేయాలి.